గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నిన్న రాత్రి కవిత గారిని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి వివరాలు తెలియజేయడానికి మనతో పాటు లైవ్ కాల్లో ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ అరుణ్ కుమార్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ మనం చూసినట్లయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత గారిని రాత్రి అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఆవిడని ఢిల్లీకి తీసుకెళ్లడం జరిగింది. అయితే అసలు ఈ కేసు యొక్క పూర్తి వివరాలు ఏంటి? ఆవిడకి ఏమైనా బెయిల్ వచ్చే ఛాన్స్ ఉందంటారా?
కస్టడీ పిటిషన్ 10 రోజుల కొరకు ఈడీ కోర్టులో పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. ఒకసారి కస్టడీ పిటిషన్ పెండింగ్లో ఉంటే బెయిల్ కాబట్టి 10 రోజుల వరకు బెయిల్ వచ్చే అవకాశం అయితే లేదు.
ఓకే. ఓ, ఖచ్చితంగా ఉండాల్సిందేనా సార్?
కస్టడీ పిటిషన్ పూర్తయిన తర్వాత మళ్ళీ కస్టడీ పిటిషన్ ఖచ్చితంగా 10 రోజులు జైలు వెళ్ళి రావాల్సిందే. ఆల్రెడీ వెళ్ళిపోయి ఉంటారు.
ఓకే.
బెయిల్ ఈ రోజు బెయిల్ ఇచ్చినా కూడా జనరల్గా రిలీజ్ ఆర్డర్ అనేది మళ్ళీ ఆ కోర్టులో సమర్పించాల్సి ఉంటుంది.
ఓకే.
షూరిటీలు సమర్పిస్తేనే రిలీజ్ ఆర్డర్ వస్తుంది. ఇందులో క్లియర్గా 10 రోజులు కస్టడీ అడిగినందుకు డెఫినెట్గా అవకాశం లేదు. బెయిల్ పిటిషన్ అనేది కౌంటర్ కొరకు రావడం జరుగుతుంది. వాళ్ళు కౌంటర్ ఫైల్ చేస్తామంటారు. ఈ మీన్ టైం కాదు ఖచ్చితంగా అని పట్టుబడితే మాత్రం బెయిల్ పిటిషన్ డిస్మిస్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓకే, అంటే ఏ యాక్ట్స్ మీద కేసులు పెట్టారు సార్ కవిత గారి మీద?
అది పిఎంఎల్ఐ తర్వాత మనీ లాండరింగ్లో డబ్బులు ఆ రాష్ట్ర పాలసీని మార్పించి ఉప ముఖ్యమంత్రితో మంత్రితో కలిసి ముఖ్యమంత్రితో కలిసి చేంజ్ చేసి రిటైలర్ వచ్చే డబ్బును పర్సంటేజ్ను పెంచడం జరిగింది. పెంచి ఢిల్లీ రాష్ట్ర ఖజానాకు నష్టం చేకూర్చే విధంగా వ్యవహరించిన సందర్భంలో అక్కడ లెఫ్టినెంట్ గవర్నర్ ఫిర్యాదు చేయడం జరిగింది.
ఓకే.
ఢిల్లీ ఖజానాకు 1000 కోట్ల రూపాయల పైగా నష్టం వాటిల్లింది. దాన్ని అక్రమ పద్ధతుల్లో దేశాన్ని దాటించి ఆ డబ్బులను మరియు తిరిగి దేశంలోకి అకౌంట్ల రూపంలో వైట్ మనీ రూపంలో తీసుకొచ్చిండ్రు. ఇది తప్పుడు చర్య అని చెప్పి ఈ IT శాఖ, ఈడీ, సిబిఐ ఈ కేసులో రంగంలోకి దిగి ఎంక్వైరీ చేస్తున్నాయి. మనకందరికీ తెలుసు, 22 అక్టోబర్లో ఈడీ ప్రశ్నించడానికి కవితను ఆశ్రయించిన సందర్భం, కవిత ఇంటికి వచ్చిన సందర్భంలో వాళ్ళు సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ ఫైల్ చేసిండ్రు.
ఓకే.
నేను కేవలం అనుమానితురాలనే, నాకు ఈ కేసుతో సంబంధం లేదు అన్నప్పుడు కేవలం మేము ప్రశ్నించదలుచుకున్నాం, మేము ఆమెను అరెస్ట్ చేయడం లేదు అని చెప్పి ఆ రోజు అండర్టేకింగ్ ఇవ్వడం జరిగింది ఈడీ.
ఓకే.
అప్పుడు కేవలం అనుమానితురాలే. తర్వాత పరిణామాల్లో అక్టోబర్ 2023లో ఈడీ ఒక ఛార్జ్షీట్ దాఖలు చేయడం జరిగింది. మరికొంతమందిని ముద్దాయిలుగా చేరుస్తూ అందులో కవితను కూడా ముద్దాయిగా పేర్కొంటూ ఛార్జ్షీట్ ఫైల్ చేయడంతో సుప్రీంకోర్టులో తాను గతంలో వేసిన పిటిషన్ ఏదైతే ఉందో అది ఇన్ఫ్రక్షన్స్ అంటారు దాన్ని, అంటే విచారణార్హత లేని పిటిషన్.
ఓకే.
అందులో కేవలం మ్యూచువల్ అండర్టేకింగ్ మాత్రమే ఉంది. వీళ్ళు మేము కవిత తరఫు న్యాయవాదులు కవిత గారు విచారణకు సహకరిస్తారని చెప్పడం జరిగింది. తర్వాత వాళ్ళు మేము అరెస్ట్ చేయము, ప్రశ్నిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఎప్పుడైతే అది ఇన్ఫ్రక్షన్స్ అవుతుందో దాంట్లో బైండింగ్ అనేది లేనే లేదు ఈడీకి. వీళ్ళు చెప్తున్నట్టు టిఆర్ఎస్ వర్గాలు చెప్తున్నట్టు, అలియాస్ బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నట్టు ఖచ్చితంగా ఇక్కడ ఎట్లాంటి అండర్టేకింగ్ లేదు.
ఓకే.
అసలు వాళ్ళు వేసిన పిటిషనే ఇన్ఫ్రక్షస్, అంటే విచారణార్హత లేదు.
ఓకే.
కోర్టుకు సమయం లేనందువల్ల అవతల సైడ్ గట్టిగా వాదించకపోవడం వల్ల ఇంకా అది పెండింగ్ ఉంది. 19th రోజు జరగబోయేది కూడా అదే. వీళ్ళు విత్డ్రా చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇన్ఫ్రక్షస్ కొట్టేయమంటారా, విత్డ్రా చేసుకుంటారా అంటే లిబర్టీ మళ్ళీ ఫైల్ చేయడానికి లిబర్టీ కొరకు వీళ్ళు విత్డ్రా చేసుకునే అవకాశం కూడా ఉంది పర్టికులర్ రిట్ పిటిషన్.
కవిత గారు కస్టడీలో ఉన్నారు కదా, ఆవిడ్ని ప్రశ్నిస్తారు కదా సిబిఐ వాళ్ళు కానీ IT వాళ్ళు కానీ, సో ఎటువంటి ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది సార్?
ఖచ్చితంగా ఇన్వాల్వ్మెంట్ గురించి ప్రశ్నిస్తారు. ఆమె 7 స్టార్ హోటల్లో కూర్చొని ఆమె చేసిన దందాలు, ఎవరెవరికి ఆమె రిటైల్ అవుట్లెట్లు ఇప్పించిందో, ఆమె ప్రోత్సాహంతో రాష్ట్ర ప్రభుత్వం పాలసీలను మార్చి రిటైల్ అవుట్లెట్లను ప్రైవేట్ సిండికేట్కి ఏ విధంగా కట్టబెట్టిందో, అందులో ఏ క్రమాలు జరిగినాయి, మనీ ఏ రూపంలో వచ్చింది, ఏ రూపంలో దేశం ఎల్లలు దాటి వెళ్ళింది,
ఓకే.
మళ్ళీ ఏ రూపంలో వచ్చింది, ఏ రూపంలో వచ్చింది, ఇవన్నీ కూడా వెరిఫై చేస్తారు, అడుగుతారు, అడిగి దాన్ని కన్ఫ్రంట్ చేసుకునే ప్రయత్నం చేస్తారు.
ఓకే.
చేసిన కన్ఫ్రంట్ చేసే ప్రయత్నమే చేస్తారు ఖచ్చితంగా. ఇంకొకటి, ఆమె 10 cell ఫోన్లను ఇప్పటికి డిపాజిట్ చేసింది.
Sir yes.
అందులో ఉన్న డాటా రిట్రీవ్ కూడా ఏమైనా ఉందా, పస ఉందా లేదా అనేది వాళ్ళు చెక్ చేస్తారు.
Okay sir, అంటే ఒకవేళ ఇది నిరూపితం అయినట్లయితే శిక్ష ఎంత పడే అవకాశం ఉంది సార్?
లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఉంది ఇందులో,
ఓ అంతేనా సార్? అంటే ఆవిడకి ఎస్ ఓకే, యావజ్జీవ కారాగారం.
యావజ్జీవ కారాగార శిక్ష పడేవి.
అయితే సార్ ఆవిడని ఒకవేళ ఇది ప్రూవ్ అయితే తిహార్ జైల్లో ఉంచుతారు అని అయితే మనకి వార్తలు వినిపిస్తున్నాయి కదా. సో తిహార్ జైల్లో అంటే ఈవిడ ఒక పొలిటీషియన్ కాబట్టి ఎలాంటి ఏర్పాట్లు ఉంటాయి అంటారు అక్కడ?
ఈమె పొలిటీషియన్ గా అందులో వెళ్ళట్లేదు, ఒక నేరస్తురాలుగా వెళ్తుంది.
Yes sir, of course.
barrack 6 కి పంపిస్తారు Tihar jail.
Okay, direct రెగ్యులర్గా అందరికీ ఎలా ఉంటుందో సో అలాగే ఉంటుందా, ఏమైనా స్పెషల్గా ఉంటుంది?
పొలిటికల్ అందరికి సామాన్యులకు, సామాన్య స్త్రీ ఏదైనా పొరపాటు చేస్తే, సామాన్య వనిత పొరపాటు చేస్తే ఎక్కడ ఉంచుతారో అక్కడనే ఈమెను కూడా ఉంచుతారు.
ఓకే.
She no more a political ప్రిజనర్ కాదు కాబట్టి, ఆర్థిక నేరస్తురాలు, ఆర్థికంగా నేరస్తురాలు కాబట్టి ఖచ్చితంగా Bail వచ్చే అవకాశం లేదు.
Okay.
ఈ 10 already she went to Tihar, వెళ్ళిపోయింది, ఇప్పటికే వెళ్ళిపోయిన విషయం.
ఎస్ సార్, మొత్తానికైతే ఈ కేసులో కవిత గారి చుట్టూ చాలా ఉచ్చు బిగుస్తోంది అండ్ అందరూ ప్రశ్నించే అవకాశం కూడా ఉంది. చూద్దాం ముందు ముందు ఏం జరగబోతుంది అనేది. Thank you so much sir.
ఉచ్చు బిగించలేదండి, ఇక్కడ ఊబిలో ఆమెనే చిక్కుకుంది. ఎవరు ఉచ్చు బిగించలేదు, ఎవరు ఉచ్చు బిగించలేదు, తనంతల తాను ఊబిలో చిక్కుకుంది.
ఆవిడ ఓకే ఓకే సార్, సరే సార్, చూద్దాం ముందు ముందు ఈ కేసు ఇంకా ఎలా మారబోతుంది అనేది sir. Thank you so much.
నమస్తే.